అయితే ఇంకొక దురదృష్టకరమైన వార్త ఏంటంటే పాపం రైతులు ఆరుగాలం కష్టం చేసి ఒక రైతు ఒక రైతు సిద్దిపేటకు సంబంధించిన ఒక రైతు లక్షా నలభై ఆరు వేల రూపాయలు అకౌంట్లో వేసుకుంటే, అంటే వడ్ల పైసలు, ఆ పైసలు, ఈ పైసలు, ఈ కూలి నాలు చేసిన పైసలన్నీ అకౌంట్లో వేసుకుంటే ఏటీఎం దగ్గరికి పోతే పాపం ఒక ఏటీఎంలో చోరీ జరిగింది. ఆయనకి ఏ విధంగా జరిగింది, ఏం కథ అనేది నేను చెప్పే ప్రయత్నం చేస్తా, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా. దయచేసి మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. చూద్దాం ఒకసారి ఆయన ఆయనతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం, చేసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇది ఇక పయ్యావుల ఎల్లయ్య మిట్టపల్లి రైతు పాప ఈయనే. ఇగో ఈయనే వాస్తవానికి ఇగో చక్రధర్ గౌడ్ మాట్లాడిండు.
ఈ బాబు పేరు పయ్యావుల ఎల్లయ్య, సిద్దిపేట నియోజకవర్గం మిట్టపల్లి గ్రామానికి చెందిన రైతు. పోయిన నెల రెండు ఎకరాల్లో పండిన పంట వడ్లు అమ్ముకుంటే దాంతోపాటు ఆయన పెన్షన్ పైసలు మొత్తం ఒక లక్ష నలభై ఆరు వేలు బ్యాంకులో జమ అయినాయి. అవి తీసుకోవడానికి ఆయన సిద్దిపేట ఎస్బీఐ బ్యాంకుకి పోయినప్పుడు అక్కడ ఈయనకి ఎలా తీసుకోవాలో తెలియక ఒక వ్యక్తి సహాయం పొందాడు. ఈ వ్యక్తి సహాయాన్ని అడగడంతో డబ్బులు తీసిస్తా అని చెప్పి ఏటీఎంని మార్చి ఇవ్వడంతో ఇతని డబ్బు లక్ష నలభై ఆరు వేల రూపాయలు అహర్నిశలు ఆరు నెలలు వ్యవసాయంలో కైకిలు చేసిన పైసలన్నీ దొంగల పాలైనాయి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోయిన నెల. ఇప్పటికి పదకొండు రోజులు అవుతుంది. సో పోలీసులకు కూడా ఇది ఒక ఛాలెంజే, అది మాకు కూడా తెలుసు. ఎందుకంటే పూడగొట్టుకున్నంత ఈజీ కాదు. కానీ ఇలాంటి రైతులను రక్షించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది. ఈ ఇతను ఆల్రెడీ ఒక హ్యాబిచువల్ అఫెండర్ అని తెలిసింది. వీడిని వెంటనే పట్టుకొని, ఈయన నిరుపేద కుటుంబం, ఏం లేనోడు, ఇక్కడికి వచ్చి మా ఆఫీస్లో ప్రాధేయపడుతుండు. లక్ష నలభై ఆరు వేల రూపాయలు కష్టం చేసిన జీ పైసలు. పోలీసు వారు దయచేసి ఇట్లా రైతులని కొంత కన్సిడర్ చేసి, పోలీస్ స్టేషన్ పోతే నీ పైసలు రావు అని మాట్లాడుతుర్రట. ఇక పోలీస్ స్టేషన్లోనే రావు అని చెప్తే దొంగలకు వత్తాసు పలికినట్టు అవుతుంది. దయచేసి మా నుంచి ఒక
ఇది పోలీస్ స్టేషన్లో పోతే పైసలు రావని చెప్తారట. ఆడ కూడా చెప్పినాడు మరి ఆ పోలీసు వాడు ఎవడో ఏం కథలో. కానీ ఇగో జరిగింది ఇట్లా. ఇగో వీడు దొంగ, అసలు వీడు దొంగ వీడు. ఈయనకి ఏటీఎం ఇచ్చిండట పాపం. ఇగో ఈయనకి ఏటీఎం ఇచ్చిండు దొంగ నా కొడుకు. ఏటీఎం ఇస్తే ఇగో పైసలు మాయం చేసిండట పాపం. ఒకసారి మాట్లాడే రైతు రైతును కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం పాపం.
హలో బాబు, బాబు నమస్తేనే, నేను నిన్న ఫోన్ చేసిన సాయంత్రం.
హలో హలో సరే సరే, నమస్తే సారు.
ఇది ఏం ఏం జరిగింది అసలు? ఏటీఎంలోకి అయినాక ఏం జరిగింది? నీ పైసలు ఎట్లా అసలు ఎట్లా నమ్మిచ్చినావు నువ్వు ఏటీఎం కార్డు?
ఏది కాదు, నాకు చదువు రాక నీకు తీసి తీసేయమని అన్న సారు. అంటే తీసేయమన్నందుకు వాని కార్డు నాకు ఇచ్చిండు, నా కార్డు వాడు తీసుకున్నాడు.
అంటే వాని కార్డు మీద నంబర్ లేదా మరి?
అది శనివారం రోజు
వాని కార్డు మీద నంబర్ లేదా?
నంబర్ ఉన్నది సారు, నాకు చదువు రాదు కదా, చదువు రాక అట్లా అయింది సారు.
అంటే ఆ కార్డు ఇప్పుడు నీ దగ్గర ఉన్నదా?
ఉన్నది కార్డు ఉన్నది సారు.
మరి పోలీసులకు ఇచ్చినావా అది?
పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా
కంప్లైంట్ ఇచ్చినావా? కార్డు మీద పేరు లేదా? పేరు ఆ కార్డు ద్వారా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కనుక్కోరాదట్నా?
ఆ కనుక్కున్నారు సార్. వేరే ఒక రమాదేవి వేరే కరీంనగర్ అట మేడంది, ఒక మేడంది నంబర్ ఉన్నది.
అంటే ఆ కార్డు కూడా వాంది కాదు.
కాదు కాదు సారు,
ఎంత పోయినాయి డబ్బులు?
ఒక లక్ష నలభై ఆరు వేలు సారు.
అరే యారు, ఇప్పుడు నువ్వు నీకు తెలియక నువ్వు గుడ్డిగా నమ్మి వానికి ఇచ్చేసరికి వాడు ట్రాన్స్ మీ అంటే ఎక్కడ ఏటీఎంలో జరిగింది పద కన్నా ఈ ఈ పని అంతా
గుడ్డి నన్నే ఇచ్చిన సారు. ఎట్లా ఉంటుంది సారు?
ఎక్కడ ఏటీఎంలో జరిగింది అంటే ఏ ఏటీఎంకి దగ్గరికి నువ్వు నువ్వు
సిద్దిపేటలో మన ఎస్సీ ఎస్టీ బ్యాంకు కాడ వాడిది వానికి ఇచ్చిన సారు. ఆడ జరిగింది. మళ్ళా వేరే రెండు మూడు ఏటీఎంల కాడ పైసలు తీసిన కూడా ఆ రోజు మన హైదరాబాద్ నుంచి వచ్చి కార్డు మీద వచ్చి స్పెషలిస్టు ఆ సాలరు వచ్చి వాళ్ళు మొత్తం నన్ను ఫోటో తీసుకున్నారు. అక్కడ మొత్తం ఒక మీటర్ పెట్టుకొని చెక్ చేసుకొని పోయారు సారు ఓ రోజు.
పో పోలీసులు ఏమంటున్నారు మరి కంప్లైంట్ ఇస్తే?
వీళ్ళు ఏమంటారు, ఆ రోజు కంప్లైంట్ ఇచ్చినాడు ఎస్ఐ గిట్లా కానిస్టేబుల్ గిట్లా, ఎక్కడ ఏ పక్కన ఉండని పట్టిస్తాం బాబు, నీ పైసలు ఎటు పోవు అది ఇది అన్నారు సార్. ఇప్పుడు ఏమంటారు, రోడ్డు మీద తిరిగేటోడు అవరిగా తిరిగేటోడు ఆ పైసలు ఎటు వస్తాయి బాబు అని ఇప్పుడు అంటారు సారు.
అంటే ఆడ ఆడ తెలిసే అన్నట్టు వీళ్ళకు.
ఇక తెలుసు, సిటీ కెమెరా వాడి ఇప్పుడు ఫోటోలో ఇచ్చారు కదా సార్, ఉన్నాడు పలానా మనిషి అని చూపించారు సారు. ఇప్పుడు అట్లా అంటారు వాళ్ళు కానిస్టేబుల్ ఇట్లా.
మీ మీదేవురు బాబు మరి? మీ మిట్టపల్లి?
మరి మిట్టపల్లి సారు.
ఎంతైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఆరుగాలం కష్టం చేసినావు నువ్వు, పంట ఎంతో కొంత అప్పులు ఉంటాయి. ఇప్పుడు వాళ్ళకు వీళ్ళకు దున్నినోనికి ట్రాక్టరోనికి వాళ్ళకు వీళ్ళకు కట్టాలని ఉంటుంది.
అప్పుడు అదే అప్పుడు కదా తెచ్చుకున్న వాడికే అట్లా అయింది సారు. ఇక
ఈ ఫర్టిలైజర్ల పైసలు కట్టేది ఉంటుంది.
బ్యాంకు పోక నేను తెలియక ఆడికి పోయినందుకు అంత పని అయింది సారు.
సరే సరే ఓకే. చక్రధర్ గౌడ్ని కలిసినావా?
కలిసిన సారు, నిన్న కలిసిన.
సరేనే, కొంచెం జాగ్రత్తగా ఉండు, ఇకనైనా జాగ్రత్తగా ఉండు జర.
సార్ సరే సారు.
సరే ఓకే. ఆరుగాలం కష్టం చేసిండు, వడ్ల పైసలు డబ్బులు చేతిలో పడ్డాయి, అకౌంట్లో పడితే దరిద్రుడు ఇగో వీడు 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 కథం పుతం పెట్టిండు పాపం. ఇగో వీడు గి గివ్వారా రైతుల రైతులున్నారా మీరు ముంచేది? దరిద్రుల దీని దీని దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలి, వీడిని దొరకబట్టాలి వెంబడి. పోలీసులు కూడా కఠిన సమాధానం చెప్పదు. ఇప్పుడు రైతు కష్టపడి పండించిన పైసలు అవి, కష్టపడి పంట పండించి చేతికి వచ్చిన పైసలు అవి. మీరు గా సమాధానం చెప్తున్నా పోలీసులు కూడా అవి రావు ఏ ఓవు, మేము వీలైనంత వరకు పట్టుకుంటామని చెప్పాలి, వీలైనంత వరకు పట్టుకుంటామని చెప్పాలి. ఎంతో కొంత రికవరీ చేసే ప్రయత్నం చేయాలి. పాపం ఆయనకి ఏమున్నదా, రైతు కష్టపడి పని చేసుకొని బతికేటోడు.